మొట్టమొదట మమ్మల్ని ఇక్కడ ఇక్కడ ఇన్వైట్ చేసినటువంటి బిల్లా మహేందర్ గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు Shravan Chari from Hyderabad, S S events అండి మాది. సో నేను marriages and birthdays events, cultural events అన్నీ నేను కండక్ట్ చేస్తూ ఉంటాను. I'm event organizer. Okay, ఒక చిన్న శ్లోకంతో మా యొక్క మా యొక్క ప్రోగ్రామ్ పాట స్టార్ట్ చేస్తాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. Thank you thank you. ఒక చక్కటి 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 ఒక చక్కటి హిందీ పాట విందామా? Okay, from the movie Don. మంచి మంచి ఊపున్న పాట అడిగారు సార్, సో దానికోసం ఈ సాంగ్. और भंग का रंग जमा हो चका चका, फिर लो पान चबा।
अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जाए। ओ खई के पान बनारस वाला, ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। फिर तो ऐसा करे धमाल, सीधी कर दे सबकी चाल। ओ छोरा गंगा किनारे वाला, ओ छोरा गंगा किनारे वाला। ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। अरे राम दुहाई कैसे चक्कर में पड़ गया, हाय हाय हाय, कहाँ जान फसाई, मैं तो सूली पे चढ़ गया, हाय हाय, कैसा सीधा साधा मैं कैसा भोला भाला, आहा, कैसा सीधा साधा मैं कैसा भोला भाला, जाने कौन बड़ी मैं पड़ गया, पढ़े लिखों से पाला। मीठी छुरी से मिठी छुरी से हुआ हलाल। वो छोरा गंगा किनारे वाला, वो छोरा गंगा किनारे वाला। ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। एक कन्या कुंवारी हमरे सूरत पे मर गई, हाय हाय हाय, एक मीठी कटारी हमरे दिल में उतर गई, हाय हाय, कैसी गोरी गोरी वो तिकी तिकी चोरी, वाह वाह, कैसी गोरी गोरी वो तिकी तिकी चोरी, करके जोरा जोरी करके हमरे दिल की चोरी। मिली चोरी तो मिली चोरी तो हुआ निहाल। वो चोरा गंगा किनारे वाला, ओ छोरा गंगा किनारे वाला, ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, फिर तो वैसा करे धमाल, सीधी कर दे सबकी चाल, ओ छोरा गंगा किनारे वाला, ओ छोरा गंगा।
ఇవాళ హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఆర్కెస్ట్రా బృందాన్ని పిలిపియాలనుకున్నాం. మరి ఆర్కెస్ట్రా బృందం అంటే కళలు ప్రదర్శించేది ఎవరు? ఇక్కడ దివ్యాంగులై ఉండాలి, డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్ అని. అందుకని ఇవాళ నలుగురు శ్రావణ్ ఇవాళ వాళ్ళని పరిచయం చేస్తాడు. నలుగురు చూపు చూపు ఎక్కువగా ఉన్న వ్యక్తులు వచ్చారు ఇవాళ. చూపు ఎక్కువగా, మనకంటే చూపు ఎక్కువగా ఉన్న వ్యక్తులు వాళ్ళ మనోనేత్రాలను ఇవాళ చూపెట్టారు, వాళ్ళ అద్భుతమైన గానాన్ని. నలుగురు ఒక్కొక్కరు ఒక రంగంలో చాలా అద్భుతమైన ప్రదర్శన. ఆ ఇన్స్ట్రుమెంట్స్ పేర్లు నాకు తెలియదు కానీ ఒకరు కీప్యాడ్ అండ్ మిగతా వాళ్ళందరూ ఇవాళ శ్రవణ్ పరిచయం చేస్తారు. ఒకసారి మీరు పరిచయం చేసుకోవాల్సిందిగా. మీకు ఎవరైనా కూడా మీ పెళ్లిళ్ళల్లో మీ శుభ ఏదైనా శుభ సందర్భంలో ఏదైనా కూడా మీకు ఆర్కెస్ట్రా కావాలంటే తప్పకుండా వీరిని మీరు సంప్రదించండి. ఎందుకంటే వారి కళను కూడా మనం ప్రదర్శించాలి. వాళ్ళు కూడా మామూలు కళాకారుల కంటే అద్భుతంగా ప్రదర్శిస్తారు. నన్ను కాంటాక్ట్ కావచ్చు, శ్రవణ్ నంబర్ కూడా మీకు ఇస్తారు. దయచేసి ఇటువంటి వాళ్ళందరినీ ప్రోత్సహించాల్సిందిగా తెలియజేస్తూ శ్రవణ్ మీ యొక్క మిత్రులను పరిచయం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
First hello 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 okay మొదటిగా శృతి లేనిదే పాట లేదు కాబట్టి ఆ చక్కటి స్వరాన్ని మాకు అందజేసినటువంటి మిత్రుడు Mister Kiran is is keyboard player and at a time play చేస్తూ కూడా పాడగలడు. అండ్ లయ, పాటకి శృతి లయ తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. సో చక్కటి లయని అందించినటువంటి మిస్టర్ వాసు, ఇతను కూడా ప్లే చేస్తూ పాడగలడు ప్యాడ్. అండ్ మా సోదరి మిస్సెస్ జయలక్ష్మి, తను శ్రేయా ఘోషాల్ సాంగ్స్ కానీ చిత్రమ్మ గారి పాటలు కానీ చాలా బాగా పాడుతుంది. I myself I'm Shravanchari from Hyderabad. మీలో ఏమన్నా అకేషన్స్ ఏమైనా ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా number eight nine double seven three nine seven four zero three. Thank you, thank you so much.